ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. అసలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి నాగుల చవితి ఏ రోజు వచ్చిందో ఇప్పుడు చూసేద్దామండి. నాగుల చవితి తిథి అలాగే ఆ రోజు వారం కూడా చూద్దాం. మనకి twenty fifth August Saturday, October అక్టోబర్లో ఇరవై ఐదవ తారీఖున శనివారం రోజున మనకి నాగుల చవితి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీరు కార్తీక మాసం స్పెషల్ వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్లో ఒక ప్లేలిస్ట్ అయితే ఉంది, మీరు అది కూడా వాచ్ చేసేయండి. ఇంకా